Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. అమ్ము జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకో మా చెట్టుకు పూలు పూసినాయి, అవి తెంపుకొచ్చింది అనమాట. సన్నజాజులు అండ్ మల్లెపూలు. ఇవి వచ్చేసి కనకాంబరం పక్కన ఇంటి వాళ్ళే అనమాట. బయట ఇట్లా చెట్లు ఉంటాయన్నమాట రెండు మూడు, దానికి తెంపుకొచ్చినాము ఒక రెండు ఐదు ఆరు దాంట్లో మిక్స్ చేసి అల్లడానికి. ఓకే, నీకు కాదా?
నాకు కాదు ఇది, హనీకి. నేనేం తెచ్చుకోను.
అచ్చా, హనీగాని కోసమా? ఓకే, హనీగాడు స్నానం చేసుకుంటుండు, హనీగాడు ఇంకా రెడీ చేసి పూలు పెడతాంట. ఓకే, ఇవాళ వర్క్ లేదా?
ఉంది ఫుల్.
ఫుల్ వర్కా?
నాలుగైదు సెట్లు ఉన్నాయి దండలే.
నాలుగైదు సెట్లు దండలు,
జడ ఒక సెట్,
ఒక సెట్ జడ. ఓకే, ఇంకా
అంతే.
ఇంకా చెరుగడ్డ దండలు కొట్టేస్తే అయిపోతుంది.
అవి రొటీన్ ఇక.
ఇంకా ఈరోజు ఉండే అన్నమాట దండలు, సంవత్సరం మొత్తం ఉంటాయన్నమాట మాకు. కొట్టే. ఓకే, ఇంకా పూలు రాలేదా మరి?
రాలే.
పూలు ఇంకా రాలే, అందుకే ఇక మల్లెపూలు వెళ్తుంది.
ఏమన్నా అల్దామన్నా పూలు లేవు, ఏం లేవు.
పూలు ఏం లేవుగా, మొత్తం కంప్లీట్గా అయిపోయినాయి కదా.
గులాబీలే పిండి అవి కొట్టాలి ఇక దండలకి.
పెడల్స్ కొడతావాయి. ఫ్రెండ్స్, ఇక పూలు అయితే రాలేదు ఇంకా. ఆ పూలు చాలా టైం పడుతుంది, ఎందుకంటే హైదరాబాద్లో మార్కెట్లో వర్షం పడుతుంట బాగా. పూలు తీసుకోనికి ఇబ్బంది అవుతుంది అంట ఆయనకి. ఆటో ఆయనకి నేను ఏడింటికి ఫోన్ చేసిన, నా వస్తున్నావా ఏడు దానికి వచ్చినావు అని. అన్న లేదన్నా, ఇంకా మార్కెట్లో ఉన్నా, ఇంకా ఏం తీసుకోలేదని అన్నాడు. మొత్తం చిత్తడి చిత్తడి ఉందంట, జనాలు ఎక్కువ అంట. అందులో ఒకటి లోపల పోయడానికి చాలా టైం పట్టిందంట, చాలా ట్రాఫిక్ జామ్ ఉందంట. లేట్ అవుతుంది అన్న, మధ్యాహ్నం అవుతుంది అన్నాడు. ఓకే, అంతసేపు ఈరోజు పెడల్స్ కొట్టేస్తాం. పెడల్స్ గులాబీలు ఉన్నాయి ఆల్రెడీ నిన్నటి, అవి ఇక పెడల్స్ దండలు కొడతాం. అవి వచ్చేసి ఇవాళ బాగానే ఉన్నాయన్నమాట. ఒక నాలుగు సెట్లు దండలు ఉన్నాయి, ఒక సెట్ బిల్లలు చేయడం ఉందన్నమాట. అవి ఇప్పుడు చేస్తాం, వర్క్ చేస్తాం. ఓకే, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపిస్తాం వీడియో ఫుల్ రాగానే అవి కూడా చూపిస్తాం. ఎప్పుడైతే పెడల్స్ అయితే రెడీ చేస్తాం. ఇంకా మావిడేమో మల్లెపూలు అల్లుకుంటుంది, అవి సన్నజాజులు ఇట్లా చెట్టుకు బాగా కూర్చున్నాయి, అవి వెళ్ళేసుకుంటుంది మార్నింగ్ పెట్టడానికి. ఓకేనా, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చూపిస్తాం ఈరోజు ఎన్ని సెట్లు కంప్లీట్ చేస్తామో, ఏ మోడల్ కంప్లీట్ చేస్తామో చూడండి. ఫ్రెండ్స్, ఇగోండి పూలు వచ్చినాయి. ఇంకో చామంతి పూలు మూడు కవర్లు వచ్చాయి. ఇటు మల్బార్ గులాబీ, ఇటు వచ్చేసి గులాబీ కట్టలు, ఆరెంజ్ గులాబీ అండ్ జిప్సీ, అండ్ వచ్చేసి రెడ్ కలర్, ఇంకో కలర్ అనమాట, పీచ్ కలర్ అనమాట.
పీచ్.
అది వచ్చేసి దండల సెట్ ఉందన్నమాట ఆ మోడల్లో. స్కిప్ చేయకుండా అది చూడండి, ఎందుకంటే కొత్త మోడల్ అనమాట అది. సెట్ వచ్చేసి దండలు
పాత మోడలే.
అంటే మనం మనం రెడీ చేయడం ఫస్ట్ టైం ఆ కలర్.
కలర్ డిఫరెంట్ కలర్ డిఫరెంట్ అది.
ఓకే, ఇటు వచ్చేసి పెడల్ సెట్ ఒక సెట్ అయిందాము, సెట్ కూడా అయిపోయింది, కలర్ కొట్టేసి అయిపోద్ది దానికి.
అయిపోయింది.
ఓకే, ఇటు వచ్చేసి కొన్ని ఇంకా బయట ఉన్నాయి పూలు, కొన్ని ఇవంటే డెకరేషన్ అనమాట, వేరే పూలు. ఇటు వచ్చేసి ఆస్ప్రా, ఇది డెకరేషన్ కోసం. ఇటు వచ్చేసి ఎల్లో ఉందన్నమాట, వైట్ అండ్ అది వచ్చేసి బుల్లెట్, అవి చేసినాం అన్నమాట. ఓకే, వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇది నేనైతే చెరగడ్డ దండలు కొడతాను అనమాట. ఇక మాడేమో పెడల్స్ రెడీ చేస్తుంది. ఓకే, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఈరోజు నాలుగు సెట్లు ఉన్నాయి దండల సెట్లు, ఒక సెట్ బిల్లలు చేయడం ఉంది. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇదిగోండి పెడల్ సెట్లు రెడీ చేస్తున్నాం, ఇవి ఫినిష్ చేస్తున్నాం అనమాట. మధ్యలో వచ్చేసి రిబ్బన్ కొడుతున్నాం, దీన్ని రిబ్బన్ అని అంటాం అనమాట. ఇది ఒక కలర్, ఇది ఒక మోడల్ అనమాట మిడిల్లో. ఇటు వచ్చేసి జిప్సీ అవి దండలు రెడీ చేస్తున్నాం, ఇంకో మామిడి రెడీ చేస్తుంది జిప్సీ అండ్ పీచ్ కలర్. చూడండి, మీకు రెడీ అయిపోయినాక చూపిస్తా, బాగుంటుంది మోడల్. ఇది కొత్త మోడల్ అనమాట, టూ కలర్స్ తోటి. ఓకే, మీకు రెడీ అయిపోయినాక చూపిస్తా వీడియో. ఇదైతే జిప్సీ కట్ చేస్తున్నది, ఇది కట్ చేయడమే లేటు. ఇది దగ్గర దగ్గర చిన్న చిన్న కట్ చేసుకోవాలన్నమాట జిప్సీ. ఓకే, అది అయిపోయినాక చూపిస్తా. ఇది అయితే ఇది ఒకటి కొట్టేసి ఒక సెట్ అయితే ఇది కంప్లీట్ అయిపోద్ది. ఇంకోది వేయడం ఇంకోటి ఆ కవర్లు ఉన్నాయన్నమాట, అది కూడా మిడిల్లో కొట్టేసి అది కూడా సెట్ కంప్లీట్ అయిపోద్ది.
ఈ కవర్లో వాటర్ లేదు.
ఇంకా చెరగ దండలు పక్కకు పెట్టేసినాం అనమాట, ఇవి కొట్టలేదు. ఈ పెడల్స్ కొట్టినాక ఇవి కొట్టేస్తాం. అటు వచ్చేసి వైట్ చామంతి వచ్చినాయి మళ్ళీ వేరే వాళ్ళవి, అవి పీసులు కొట్టాలి అంట. రెండు కవర్లు వచ్చినాయి, ఆ రెండు కవర్లు ఎన్ని అయితే అన్ని పీసులు కొట్టాలి, ఫీట్ ముక్కలు కొట్టేసేయాలి. ఓకే, ఇటు నుంచి అయితే మా ఆవిడ రెడీ చేస్తుంది ఇక.
ఇదిగోండి ఈ దండాల సెట్ అయితే ఫినిష్ అయినాయి మూడు సెట్లు. ఇటు వచ్చేసి బిల్లలు గుచ్చేస్తున్నాం, స్టోన్స్ గుచ్చేస్తున్నాం అనమాట. రెండు సెట్లు ఉన్నాయి. ఇక్కడ నేను ఒక సెట్ గుచ్చేస్తున్నా, అటు నుంచి వచ్చేసి మా ఆవిడ ఒక సెట్ గుచ్చేస్తుంది. మధ్యలో స్టోన్ వచ్చేసి ఏ కలర్ స్టోన్ ఇది? Yellow colour, yellow colour stone వచ్చేసి గుచ్చేస్తుంది. మీకు ఫినిష్ అయిపోయినాకైతే వీడియో చూపిస్తాను. ఇంకొకటి దండల సెట్ ఉంది సుబ్బారావు, అది తర్వాత కొడతాం అనమాట. ఇవైతే ప్యాక్ చేస్తాం, బిల్లు చేయడం అయిపోగానే చూపిస్తాం. వీడియో స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఫ్రెండ్స్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకోటి మూడు సెట్లు. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ మొక్కలు మిక్సింగ్ కొట్టినాము. ఇటు వచ్చేసి జిప్సీ అండ్ రెడ్ గులాబీ peach Peach colour.
Peach colour.
ఇటు వచ్చేసి రెడ్ కలర్ మిక్సింగ్ మిడిల్లో లేస్ పట్టి. ఇటు వచ్చేసి బిల్లల జడ కూడా అయిపోయింది. ఇంకో సెట్ ఏమో వచ్చేసినాం అనమాట.
తీసుకెళ్ళిరు, అయిపోయింది అది.
ఇప్పుడే తీసుకుపోయారు, ఎందుకంటే పతానం ఉందంట, అది తొందరగానే తీసుకుపోయారు. ఓకేనా, ఇది పెడల్స్ అయిపోయి అయితే అయిపోయినాయి. ఇంకొక సెట్ ఉన్నది, అది రేపు మార్నింగ్ ఇవ్వాలన్నమాట. రేపు మార్నింగ్ రెడీ చేస్తాం. ఇటు వచ్చేసి ఇక చామంతి పూలు కొడుతున్నాం. ఇవి వచ్చేసి పీసులు కొట్టాలన్నమాట, ఫీట్ ఫీట్ ముక్కలు కొట్టాలన్నమాట. ఇవన్నీ ఈ మండపంకి ఎలాడదీయడానికి ఇవి ఎన్ని అయితే అన్ని కొట్టాలి. రెండు కవర్లు వచ్చినాయి. ఇవైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, ఇక చెరుగడ్డ దండలు స్టార్ట్ చేయలే ఇంకా, ఇంకా పూలు అట్నే ఉన్నాయి. చెరుగడ్డ దండలు ఇంకా ముట్టుకోలేదు వాటిని. ఇవి అయిపోయినాక ఇవి అర్జెంట్ అంట, ఇవి వేరే ఊరికి పోవాలని ఇవి కొట్టేస్తున్నాం ఫస్ట్. ఓకే, ఇవి ఇవి ఏంది అయిపోయినాక మీకు వీడియో చూపిస్తా చూడండి. సో ఇగోండి దండలు కొట్టడం అయిపోయింది. అంటే ఇవి వేరే మండపంకి వేసే పీసులు అనమాట. కొట్టేసిన ఇప్పుడు అయిపోయింది. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైం ఇంత టైం అయింది ఇవి కొట్టేసేసరికి. దాదాపు డెబ్బై డెబ్బై ఎనభై పీసులు దాకా అయిపోయినాయి. ఓకే, ఇటు వచ్చేసి ఇక చెరగడ్డ దండలు కొట్టలేదు, ఇంకా కొట్టాలి ఇప్పుడే అనమాట. సో చెరగడ్డ దండలు అయితే కొట్టడం అయిపోయింది. కొంచెం ఫినిషింగ్ వర్క్ ఉందన్నమాట. ఇక ఫినిషింగ్ వర్క్ చేస్తే అయిపోతుంది. ఇటు వచ్చేసి గజమాలలు అయిపోయినాయి అనమాట కంప్లీట్గా. ఇవి బయట వేసేయాలి. ఇంకా చిన్న దండలు ఒకటి ఫినిషింగ్ ఉన్నాయి, ఫినిషింగ్ చేసి కింద ఇలాకలు కట్టేస్తే అయిపోతుంది అనమాట. టైం వచ్చేసి ఒకటి బావు అవుతుంది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది అనమాట చెరగడ్డ దండలు. వేరే ఎక్స్ట్రా దండలు ఉండేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకో వచ్చేసి పెడల్స్ రేపు మార్నింగ్ తీసుకుపోతారు అనమాట. ప్యాకింగ్ చేయాలి కొద్దిగా వెనక ప్యాక్ చేస్తే ఇవి అయిపోయి బయట వేసినాక అవి ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో వేసేస్తే అయిపోతుంది. ఓకేనా, ఇవన్నీ ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో చూపిస్తాను చూడండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి చెరగడ్డ దండలు అయిపోయినాయి. ఇప్పుడు ఈ టైం అయిందనమాట అయిపోయేసరికి. ఓ టోటల్ కంప్లీట్ అయిపోయినాయి. ఇటు వచ్చేసి టైం రెండు అయిందనమాట. ఇక ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలు కలుద్దాం. ఈ చదిరేది కానీ రేపు చదువుకుంటాం. ఆల్రెడీ రెండు అయింది, ఇంకా టూ అవర్స్ అనమాట నేను పడుకునేది. మళ్ళీ నాలుగింటికి లేవాల్సింది. ఎట్లయినా మళ్ళీ చెరుగట్టు పోయి దండలు ఇవ్వాలి కదా. ఓకేనా, బాయ్. ఇక మొత్తం టైర్డ్ అయిపోయినాయి. అలా అయితే చాలా అయింది వర్క్ అయితే ఈరోజు సరిపోయింది. మా అడుగులో ఇలా దాకా చేసిన పని ఇప్పుడే పోయి పడుకుందనమాట. సరిపోయింది ఇవాళ వరకు. అనుకోకుండా వేరే కూడా వచ్చిండే, అవి కూడా కొట్టేసరికి ఈ టైం అయింది. సరే ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.